Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్ లో బాంబ్ బ్లాస్ట్ కు ప్రయత్నించిన టెర్రరిస్ట్ సిరాజ్ని అరెస్ట్ చేశారు కదా ఆ మధ్య. అయితే ఇప్పుడు అతని కన్ఫెషన్ రిపోర్ట్ ఒకటి బయటకు వచ్చింది. అది ఇప్పుడు విపరీతంగా కూడా వైరల్ అవుతుంది. అంటే పోలీసులు ఏదో చిన్న ప్లాన్ అనుకున్నారు కానీ దీని వెనుక పెద్ద కుట్రే ఉందని కూడా చెప్తున్నారు. మరి ఆ కన్ఫెషన్ రిపోర్ట్ లో ఏముంది, వాళ్ళు ఏం ప్లాన్ చేశారు, దీనికి సంబంధించి ఏం వివరాలు ఉన్నాయి?
హైదరాబాద్లో బాంబ్ బ్లాస్ట్లను ప్లాన్ చేసిన ఇద్దరు కుర్రాళ్ళు దొరికింది వాస్తవము. ఆ దొరికిన తర్వాత వాళ్ళని కోర్టుకు పెట్టారు. కోర్టు రిమాండ్కి విధించింది. దాని తర్వాత వాళ్ళని కస్టడీకి తీసుకున్నారు. ప్రజెంట్ వాళ్ళు విశాఖ జైల్లో నుంచి Vizianagaram police station, 2 town police స్టేషన్లో ఉన్నారు ఇద్దరు కూడా. సో వాళ్ళని ఎన్ఐఏ కూడా, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా విచారిస్తూ ఉంది. ఇప్పుడు అందులో మొదటి ముద్దాయి సిరాజ్ ఉర్ రహమాన్, అబ్బాయికి 29 ఏళ్ళు, అబ్బాయిది విజయనగరం. సో ఆ అబ్బాయి కన్ఫెషన్ రిపోర్టు బయటకు వచ్చింది. అంటే పోలీసులకి ఇచ్చిన వాంగ్మూలం ఏదైతే ఉంటుందో ఆ వాంగ్మూలం బయటకు వచ్చింది. ఆ వాంగ్మూలంలో చాలా సంచలనమైన విషయాలు అతను చెప్పాడనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఒక రకంగా షాకింగ్గా ఉంది అది. ఎందుకంటే చాలా చిన్నదేమో ఇది అనుకున్నారు ఇప్పటివరకు, కానీ వాళ్ళు హైదరాబాద్లో రైల్వే స్టేషన్లు పేల్చేయాలి, అట్లాగే ముంబై, ఢిల్లీ లాంటి నగరాల్లో కూడా బాంబు పేలులు ప్లాన్ చేస్తారు అనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. అసలు ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో ఏముంది, ఇప్పటివరకు ఈ కేసులో సాధించిన పురోగతి ఏంటి అనే విషయాలు మనం చూద్దాం. సో ఇక్కడ వాళ్ళు సిరాజ్ చెప్పింది అంటే, సిరాజ్ అనే అబ్బాయి విజయనగరం, వాళ్ళ నాన్న అసిస్టెంట్ ఎస్ఐ, వాళ్ళ అన్న కానిస్టేబుల్గా ఉన్నారు. ఇతను కూడా ఎస్ఐగా చేయాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. సో ఇతను ఎస్ఐ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి కోచింగ్ తీసుకోవడానికి సికింద్రాబాద్ ఏరియాకి వచ్చాడు. అక్కడ వేరే ఫ్రెండ్స్తో కలిసి రూమ్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నాడు, గ్రూప్ 2 కోచింగ్. ఆ తీసుకుంటున్న క్రమంలో అతనికి సయ్యద్ సమీర్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయి 28 ఏళ్ళు, అబ్బాయిది సికింద్రాబాద్ బోయ కూడా, ఆ అబ్బాయి ఇతనికి పరిచయం అయ్యాడు. సో వీళ్ళిద్దరి పరిచయంతో వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే, ఈ ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి ఇండియాలో, సో ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింల ఇండ్లు కూల్చేస్తున్నారు, బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, కొన్ని చోట్ల లించింగ్ అంటారు కదా, లించింగ్ చంపేస్తున్నారు గోవులను ఇంకోటను. సో ఇది చాలా ఘోరంగా జరుగుతుంది అనేది ఒకటి. రెండోది, ప్రపంచవ్యాప్తంగా కూడా ముస్లింలకు ఘోరంగా అన్యాయాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా గాజా సంఘటన వీళ్ళని బాగా కలిచివేసిందని చెప్తున్నారు. గాజాలో 50,000 మందిని చంపేశారు, అందులో 25,000 మంది చిన్నపిల్లలు ఉన్నారు. చాలా దారుణంగా చంపుతున్నారు. ఈ గాజాలో చంపుతుంటే ఇజ్రాయెల్కి కూడా మోడీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. సో ఇలాగా వీళ్ళు ఏంటంటే ఇవాళ ఇండియాలో కానీ బయట కానీ ముస్లింల మీద ఊచకోతలు జరుగుతున్నాయి, ముస్లింలకి రక్షణ లేదు, దీనికి మనం ఏమన్నా చేయాలి అన్న దీంట్లోకి వీళ్ళు వెళ్ళారు. అక్కడి నుంచి వీళ్ళు ఆన్లైన్లో సెర్చ్లు చేయడం అవన్నీ చేశారు. దాంతోపాటు అల్ హింద్ ఇతిహాదుల్ ముస్లిమన్ అనే ఒక అహిమ్ అంటారు, అహిమ్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇందులో వీళ్ళు కొంతమందిని కాంటాక్ట్ చేశారు. కర్ణాటక, తర్వాత మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు కొంత రిక్రూట్ చేసుకున్నట్టుగా ఈ సంస్థలకి చెప్తున్నారు. సో అట్లాగే వీళ్ళకి కొంత సౌదీలో ఈ అబ్బాయికి సిరాజ్కి కాంటాక్ట్స్ వచ్చాయి. సౌదీలో ఉంటున్న ఒక బీహారీ, అతను ఒరిజినల్గా బీహారీ బట్ సౌదీలో ఉంటున్నాడు. అతను పేరు అబు తాలెం అలియాస్ అబు ముసార్. ఇతను సౌదీలో ఉన్నాడు. ఇతనుతో కాంటాక్ట్స్ ఈ సిరాజ్కి వచ్చాయి. ఇతను ఐఎస్ఐ ఏజెంట్ అని కూడా చెప్తున్నారు. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ, ఐఎస్ఐ అంటే ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ సంస్థ అనమాట. ఇది ఏజెంట్లని ప్రపంచవ్యాప్తంగా పెడుతుంది. అలాగా ఈ అబూ ముసార్ అనే వ్యక్తి సిరాజ్ని కాంటాక్ట్ చేశాడు. సిరాజ్ 6 నెలలకు ముందు 2 సార్లు సౌదీకి కూడా వెళ్ళొచ్చాడు. అక్కడ బాంబుల తయారీ అవన్నీ అతనికి నేర్పించారు. అతను ఎక్స్పర్ట్ అయినాక మళ్ళీ ఇండియాకు వచ్చాడు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ పాకిస్తాన్తో వారు ఈ నేపథ్యం ఒకటి వీళ్ళకి కలిసి వచ్చింది. ఇప్పుడైతే టెన్స్గా ఉంటుంది, కరెక్ట్గా ఈ టైంలోనే మనం కానీ పెట్టగలిగితే బాగుంటుందని చెప్పి సో వీళ్ళు అనుకున్నారు. వీళ్ళకి ఒమన్లో ఉంటున్న ఇమ్రాన్ అక్రమ్ అనే అతను కూడా హైదరాబాద్ని, ఈ సయ్యద్ సమీర్కి తెలిసిన వ్యక్తి అని చెప్తున్నారు. అతన్ని ఈ సిరాజు కల్పించారు. అతను దగ్గర డబ్బులు కొంత అడిగారు వీళ్ళు, డబ్బులు కూడా ఇచ్చారు. సో దాని తర్వాత వీళ్ళు సెల్ఫ్ రాడికలైజేషన్ అంటే విపరీతంగా ఈ ఇస్లామిస్ట్ లిటరేచర్ చదవడం, వాళ్ళ అంటే జిహాదీ లిటరేచర్ అంటారు, అంటే మా పవిత్ర యుద్ధం చేయాలి మనం, ముస్లింలకి వ్యతిరేకుల మీద యుద్ధం చేయాలన్న ఒక లిటరేచర్ అంతా కూడా వీళ్ళు చదివి సెల్ఫ్ రాడికలైజ్ అయ్యారు. ఈ అబ్బాయి కంప్లీట్గా ఎస్ఐ పరీక్షను పక్కన పెట్టేసి మన ఒక ముస్లిం కుర్రవాడిగా మనం చేయాల్సింది ఎస్ఐ కావడం ఇంకోటి కాదు, మనం పవిత్ర యుద్ధం చేయాలా, జిహాదీ చేయాలి, సో ఇస్లామిస్టు రాజ్యాన్ని మనం స్థాపించాలి, షరియత్ని స్థాపించాలని చెప్పి రంగంలో దిగినట్టుగా అర్థమవుతుంది. సో దిగి యాక్షన్లోకి దిగారు. దీనికి సంబంధించి కొన్నేమో కమర్షియల్ సైట్స్ ఉంటాయి కదా మన, వాటిలో నుంచి కొన్ని తీసుకురావడం, అంటే ammonium nitrate, potassium chlorate, sulphur, ammonium powder ఇవి కొన్నారు. కొన్నేమో మన అమెజాన్ నుంచి అంటే కొన్ని కనెక్టింగ్ వైర్స్, తర్వాత రిమోట్ సెల్స్ ఇవన్నీ కొన్నారు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే టిఫిన్ బాక్స్ బాంబులు పెట్టాలనేది వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో వీటిని టెస్ట్ చేయడానికి సమీర్ కూడా అక్కడికి వెళ్ళాడు.
రంపచోడవరం వీళ్ళిద్దరూ వెళ్ళి అక్కడ ఫారెస్ట్ లోపలికి వెళ్ళి కొన్ని టెస్ట్ చేశారు. అవి కరెక్ట్గానే ఉన్నాయనుకున్నారు. దాని తర్వాత యాక్షన్ ప్లాన్ రంగంలో దిగారు. మిగతా కర్ణాటక నుంచి, తర్వాత మహారాష్ట్ర నుంచి కూడా ఇంకొక నలుగురు వచ్చారు. సో ఈ 6 మందికి ఈ సమీర్ అనే అబ్బాయి రూమ్స్ చూపించడం, వీళ్ళకి అవసరమైన ట్రావెల్ అవన్నీ ప్రొవైడ్ చేయడం, లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేయడం ఈ అబ్బాయి చేశాడు. సో ఇందులో ఒక బ్యాచ్ ఏమో వెళ్ళి రెక్కి చేయాలి, ఎక్కడెక్కడ పెట్టచ్చు, జనసమ్మర్దం ఎక్కడ ఉన్నాయని. సమీర్ ఏమనుకున్నాడంటే అతను సికింద్రాబాద్లో ఉంటాడు కాబట్టి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పేల్చాలనుకున్నారు. కానీ ఇప్పుడు అది రిపేర్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఎక్కువ జనం లేరు, జనం ఉన్న స్టేషన్లోనే పేల్చాలి, రైల్వే స్టేషన్లో అయితే ఈజీగా ఉంటుంది, అక్కడ ఎక్కువ మంది జనం ఉంటారు కాబట్టి అంత సెక్యూరిటీ సరిపోదు కాబట్టి మనం ఈజీగానే అలౌ చేసి వెళ్ళిపోవచ్చు లోపలికి. ఓన్లీ మెయిన్ గేట్ మీద నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, రకరకాల దారులు ఉన్నాయి, వాటిలో నుంచి వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో పెట్టడం ఈజీ అవుతుంది. ఆ గుంపులో సీసీటీవీలో కూడా మనం కనపడకుండా మాస్క్ అది వేసుకుంటే ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మనం చేద్దామన్న ఒక ప్లాన్ ఉన్నట్టుగా కనబడుతుంది. అట్లాగే కొన్ని ప్రాంతాలను కూడా సెలెక్ట్ చేశారు. అట్లాగే ముంబై, తర్వాత బెంగళూరు ఇలాంటి కొన్నిట్లో కూడా ఈ పెట్టాలని అనుకున్నారు. సో ఇదంతా ఏమో సమీర్ వాళ్ళ అక్క ఆమె అలియా బేగం, ఆమె చాలా మీడియా ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఆమె ఏం చెప్తుందంటే సిరాజ్ ఉండొచ్చేమో కానీ మా సమీర్ అనేవాడు అమాయకుడు, అతను లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నాడు, మీరు కావాల్సిన చెక్ చేసుకోవచ్చు, అతను ఎక్కడికి వెళ్ళలేదు, వేరే ఊరికి వెళ్ళడు, అవన్నీ లేదు అని ఆమె చెప్తుంది. కానీ ఎన్ఐఏ దగ్గర మాత్రం ఇప్పుడు సిరాజ్ ఒప్పుకున్నవన్నీ బయటకు వచ్చాయి. సిరాజ్ ఈవెన్ హెయిర్, తనకి హెయిర్ లేదు, హెయిర్ మొలిపించుకోవడానికి కూడా మండోలి నుంచి మందు తెప్పించుకున్నాడని కూడా సిరాజ్ చెప్పాడు. అంటే మండోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు అంటే ఇక్కడ నాకు హెయిర్ లేదు, మందు తెప్పించుకోవడానికి వెళ్ళాడని. సో ఇంకా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ అల్ హింద్ ఇతిహాదుల్ ముస్లిమీన్ సంస్థలో ఇంకెవరెవరు ఉన్నారు, వీళ్ళ నెట్వర్క్ ఏ స్థాయిలో ఉంది, సో సౌదీతో ఉన్న లింకులు ఏంటి, అట్లాగే ఒమన్లో ఉన్న ఈ అబ్బాయి ఇమ్రాన్ అక్రమ్ డబ్బులు పంపించిన అబ్బాయి పరిస్థితి ఏంటి, అతని బంధువుల్ని విచారించడం, ఇవన్నీ కూడా సమగ్రంగా ఎన్ఐఏ చూస్తున్నట్టుగా చెప్తున్నారు. సో ఇంకొంత కొన్ని రోజులు గడిస్తే కానీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే ఇంకా 5 రోజుల వరకు ఇతని కస్టడీలో పెట్టుకొని ఇతను చెప్పినవన్నీ కూడా చెక్ చేసుకుంటున్నారు. అట్లాగే సీన్ రికన్స్ట్రక్షన్, ఎక్కడెక్కడ బాంబు వీళ్ళు పోయి టెస్ట్ చేశారో అక్కడికి తీసుకెళ్ళి ఇతన్ని సీన్ రికన్స్ట్రక్షన్ ఎట్లా చేశారు అంటే ఇతని ఏ స్థాయిలో వీళ్ళకి నాలెడ్జ్ ఉంది అవన్నీ కూడా పరిశీలించడం అనేది చేస్తున్నారు. అట్లాగే పాకిస్తాన్కి ఏమైనా లింకు ఉన్నాయా దీంట్లో, ఎందుకంటే అక్కడ మసూద్ అజర్ జైషే ఈ మహమ్మద్ సంస్థ స్థాపకుడు. అతను వాళ్ళ బంధువులు, వాళ్ళ సొంత అక్క, వాళ్ళ చెల్లి పిల్లలు, బావ వీళ్ళందరూ అక్కడ బహవల్పూర్ అటాక్ మీద జరిగినప్పుడు ఆపరేషన్ సింధూర్లు వాళ్ళు 10 మంది చనిపోయారు. దానికి నిరసనగా అతను ఒక ఉర్దూలో లెటర్ రిలీజ్ చేశాడు. అందులో మోడీని, మన దేశాన్ని తీవ్రంగా హెచ్చరించాడు. సో అందువల్ల ఇక్కడ స్లీపర్ సెల్స్, ఇక్కడ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ టీమ్స్ ఇవన్నీ యాక్టివేట్ అయినట్టుగా చెబుతున్నారు. అందులో వీళ్ళకి కూడా ఏమన్నా కనెక్షన్ ఉందా, ఈ విషయాల్ని